ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
సముద్ర తీర ప్రాంతమైన చీరాల నియోజకవర్గంలో ఎన్నికలు సునామీ సృష్టిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఎలక్షన్ వార్ అధికార వైసీపీ, టీడీపీ, Janasena, బీజేపీ కూటమి మధ్య ఉంది. అయితే చీరాల్లో మాత్రం అలా కాదు. బలమైన స్థానిక లీడర్ ఒకరు, బలమైన సామాజిక వర్గ నేత మరొకరు ఇండిపెండెంట్లుగా పోటీకి దిగుతున్నారు. మరి ఇండిపెండెంట్లో ఎఫెక్ట్ ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది? ఏ పార్టీకి నష్టం జరుగుతుంది? ఏ పార్టీకి మేలు జరుగుతుంది? ఇక్కడ గెలిచే అభ్యర్థులు ఎవరు? ఆ డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. బాపట్ల జిల్లా చీరాల్లో కాపు సామాజిక వర్గానికి చెందిన ఆమంచి కృష్ణమోహన్కు వైసీపీ నుంచి టికెట్ రాకపోవడంతో ఆ పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతున్నారని ప్రచారం జరుగుతోంది. మాజీ సీఎం కొణిజేటి రోసయ్య శిష్యుడిగా ఆమంచి రాజకీయ అరంగేట్రం చేశారు. 2009 అసెంబ్లీ ఎన్నికల్లో చీరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు. ఏపీ విభజన తర్వాత జరిగిన 2014 ఎన్నికల్లో ఇండిపెండెంట్గా తన సొంత పార్టీ నవోదయం నుంచి పోటీ చేసి మరోసారి ఎమ్మెల్యేగా విన్ అయ్యారు. ఆ తర్వాత నాటి అధికార టీడీపీలో చేరారు. 2019 అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది నెలల ముందు ఆయన వైసీపీలో చేరారు. ఆ సందర్భంగా టీడీపీలో కాపులకు ప్రాధాన్యం లేదని, కాపులను అనగదొక్కుతున్నారని వైరల్ కామెంట్స్ చేశారు. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన తోట త్రిమూర్తులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కాపు సామాజిక వర్గాన్ని సమీకృతం చేసే ప్రయత్నాలు కూడా చేశారు. అయితే విచిత్రంగా 2019 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గాలి ప్రభంజనంలా వీచిన చీరాల నుంచి ఆ పార్టీ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ గెలవలేకపోయారు, ఓడిపోయారు. నాటి నుంచి చీరాల వైసీపీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అయితే నియోజకవర్గంలో సొంత పార్టీ నేతల నుంచే తీవ్ర ఆధిపత్య పోరును ఎదుర్కొన్నారు. మరోవైపు చీరాల నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలిచిన కరణం బలరాం తదనంతర పరిణామాల్లో వైసీపీలో చేరారు. కరణం బలరాం కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత. ఇక టీడీపీలోనే ఎమ్మెల్సీగా కొనసాగిన పోతుల సునీత కూడా గత ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు. సునీత చేనేత సామాజిక వర్గానికి చెందినవారు. చీరాల్లో అత్యధిక సంఖ్యలో చేనేతలున్నారు. దీంతో అటు ఆమంచి కృష్ణమోహన్, ఇటు కరణం బలరాం, ఇంకోవైపు పోతుల సునీత ముగ్గురు చీరాల నియోజకవర్గంలో ఆధిపత్యం కోసం పోటీ పట్టడంతో ఆమంచిని వైసీపీ అధినేత జగన్ పర్చూరు ఇన్ఛార్జిగా పంపారు. చీరాల సీటును జగన్ సిట్టింగ్ ఎమ్మెల్యే కరణం బలరాం కుమారుడు కరణం వెంకటేష్కు కేటాయించారు. సీటు కోసం పోటీ పడ్డ పోతుల సునీతకు చేనేత విభాగం అధ్యక్ష పదవితో పాటు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆమెకు సర్ది చెప్పారు. పర్చూరుకు వెళ్లడం ఆమంచికి ఇష్టం లేకపోయినా వెళ్ళి అక్కడ యాక్టివ్ రోల్ పోషించారు. అక్కడ ఓటర్ల తొలగింపు వంటి వాదనలు బాగా వివాదాస్పదమయ్యాయి. ఇటీవల పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జి నుంచి ఆమంచిని తీసేసి యడం బాలాజీకి ఇచ్చారు. తర్వాత పర్చూరు వైసీపీ అభ్యర్థిగా యడం బాలాజీ పేరే జగన్ ఖరారు చేశారు. చీరాలకు కరణం వెంకటేష్ను అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో ఆమంచి ఎటూ కాకుండా పోయారు. ప్రజెంట్ ఆమంచి ఎన్నికల్లో పోటీ చేయడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. తన అనుచరులు, కార్యకర్తలు, అభిమానులతో రహస్య సమావేశాలు నిర్వహిస్తున్న కృష్ణమోహన్ వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్గా చీరాల నుంచి పోటీ చేయొచ్చని టాక్ నడుస్తోంది. అందులోనూ 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన రికార్డు కూడా ఉండడంతో మరోసారి ఆమంచి కృష్ణమోహన్ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటారని చెబుతున్నారు. అంతేకాదు, ఆయన కాంగ్రెస్ నుంచి ఎన్నికల బరిలో దిగబోతున్నారనే ప్రచారము జరుగుతోంది. మరి ఆఖరికి ఏం జరుగుతుందో చూడాలి. మరోపక్క పద్మశాలీల నుంచి టీడీపీపై వ్యతిరేక స్వరాలు వినిపిస్తున్నాయి. చేనేత నియోజకవర్గమైన మంగళగిరి నుంచి నారా లోకేష్ పోటీ చేస్తూ రాష్ట్రంలో ఎక్కడా పద్మశాలీయులకు టీడీపీ ఒకటికి మించి టికెట్ ఇవ్వలేదు. చీరాల టికెట్ కూడా పద్మశాలీయులకు ఇస్తారని చేనేత వర్గం వారు భావించారు. అయితే చేనేత వర్గాలు అత్యధికంగా ఉన్న రాజమండ్రి, చీరాల, పెడన, ఎమ్మిగనూరు వంటి చోట్ల చేనేత వర్గాలకు టీడీపీ టికెట్ ఇవ్వలేదు. అధికార వైసీపీ మంగళగిరి, ఎమ్మిగనూరు రెండు చోట్ల పద్మశాలీలకు టికెట్లు కేటాయించింది. కదిరి టికెట్ ఒక్కటి మాత్రమే వీవర్స్కు టీడీపీ కేటాయించింది. రాష్ట్రంలో 50 లక్షల జనాభాలోపు ఉన్న కులాలకు 20 నుంచి 30 సీట్లు కేటాయించగా 65 లక్షల జనాభా ఉన్న చేనేతకు రెండు పార్టీలు కలిపి 3 మాత్రమే కేటాయించడంతో వీవర్స్ నాయకులు మండిపడుతున్నారు. చీరాలలో చేనేత కులాలకు చెందిన వారు దాదాపు 75,000 మంది ఉన్నారు. సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓ పద్మశాలి యువకుడు చాట్రాశి రాజేష్ చీరాల నుంచి పోటీ చేయడానికి ఉత్సాహపడ్డారు. ఆయన లోకేష్కు సన్నిహితంగా ఉన్నప్పటికీ యాదవ సామాజిక వర్గానికి చెందిన కొండయ్యకు టీడీపీ టికెట్ ఇచ్చింది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.